యజమానులను మోసం చేసి వాహనాలు అమ్మిన నేరస్తులను అరెస్ట్ చేసిన చిలకలగూడ పోలీసులు. ఎనభై లక్ష రూపాయలు విలువైన ఏడు వాహనాలను స్వాధీనం చేసుకున్న చిలకలగూడ పోలీసులు. బాధితుల ఫిర్యాదుతో వెలుగులోకి వచ్చిన కేసు. వాహనాల విలువ ఎనభై లక్షలుగా ఉన్నట్లు తెలిపారు పోలీసులు. చిలకలగూడ పోలీసులు విశ్వసనీయ సమాచారంతో యజమానులను మోసం చేసి వాహనాలను అక్రమంగా విక్రయించిన ముగ్గురు నేరస్తులను అరెస్ట్ చేశారు. వీరిలో ఒకరు ప్రధాన నిందితుడు కాగా, ఇద్దరు రిసీవర్లు ఉన్నారు. నిందితులు అమ్మిన ఏడు వాహనాలను చిలకలగూడ పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం, సంగిశెట్టి ప్రవీణ్ కుమార్ అనే వ్యక్తి శ్రీ లక్ష్మీ లాజిస్టిక్స్ కంపెనీలో పనిచేస్తూ, వేరువేరు యజమానుల వద్ద నుండి ఏడు వాహనాలను తీసుకొని తిరిగి ఇవ్వకుండా దుర్వినియోగం చేశారు. ఆ వాహనాలను తన స్నేహితులు అయిన మహ్మద్ రిజ్వాన్, జి అమరేందర్లకు విక్రయించి మొత్తం తొమ్మిది లక్ష రూపాయలు పదివేల రూపాయలను తీసుకున్నట్టు విచారణలో నిందితుడు ఒప్పుకున్నారు. బాధితుల ఫిర్యాదు మేరకు చిలకలగూడ పోలీసులు వెంటనే దర్యాప్తు ప్రారంభించి ఆధారాలను సేకరించారు. విశ్వసనీయ సమాచారం ఆధారంగా నామాలగుండు పరిసర ప్రాంతంలో నిందితుడు ప్రవీణ్ కుమార్ను అదుపులోకి తీసుకొని విచారించగా నేరాన్ని అంగీకరించాడు. అనంతరం అతని సహచరులు అమరేందర్ను కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. రిజ్వాన్ పరారీలో ఉన్నాడు. ఈ కేసు దర్యాప్తును D C P East Zone Shri B Balaswamy I P S, Additional D C P Shri J Narsiah, A C P Chilkalguda Shri K Shashank Reddy గారి పర్యవేక్షణలో చిలకలగూడ సిఐ అనుదీప్, ఎస్ఐ ఆంజనేయులు మరియు టీం విజయవంతంగా పూర్తి చేశారు. ఈ వాహనాల కేసు దర్యాప్తులో చురుకైన పాత్ర పోషించిన చిలకలగూడ పోలీస్ బృందాన్ని అభినందించి ప్రత్యేక బహుమతులు ప్రకటించినట్లు ఈస్ట్ జోన్ డీసీపీ బాలస్వామి తెలిపారు.
ఈరోజు చిలకలగూడ పోలీస్ స్టేషన్ పరిధిలో under the leadership of A C P Chilkalguda Shashank Reddy, S H O Anudeep, డిఎస్ఐలు Anjaneyulu and Ravikumar and his team, వీళ్ళ ఆధ్వర్యంలో ఒక ఇద్దరు నటోరియస్ క్రిమినల్స్ని అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళు ఏం చేస్తున్నారంటే, ఒక ఇన్నోసెంట్ ఈ వెహికల్ ఓనర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు మీకు మంచి రెంట్ పర్పస్లో రెంట్ ఇస్తామని వాళ్ళ దగ్గర వెహికల్ తీసుకొని ఒక one two months rent pay చేసి దాని తర్వాత ఓనర్స్కి కనబడకుండా తిరగడము, ఆ తర్వాత ఆ వెహికల్స్ని వేరే వాళ్ళకు అమ్మేయడము, ఇట్లా చీటింగ్ చేస్తూ ఉన్నారు. సో ఇదంతా ఒక ఆర్గనైజ్డ్ ప్రకారం జరుగుతుందని తెలిసింది. ఇందులో ఈ ఆర్గనైజ్డ్ గ్రూప్లో ఏ వన్ సంగిశెట్టి ప్రవీణ్ కుమార్, ఇతను ఉప్పర్ బస్తీ నామాలగుండు దగ్గర ఉంటాడు. ఇతను ఇప్పటి వరకు దాదాపు ఏడు వెహికల్స్ ఓనర్స్ దగ్గర తీసుకొని ఏ త్రీ ఎవడైతే ఉన్నాడో ఈ అమరేందర్, ఈ ఇతను మెయిన్ అఫెండర్ అనమాట. ఇతను ఈ ప్రవీణ్ కుమార్ తీసుకొని ఏ త్రీకి ఇచ్చినప్పుడు ఈ ప్రవీణ్ కుమార్ డిస్పోజ్ అమరేందర్ డిస్పోజ్ చేస్తూ ఉన్నాడు. సో వీళ్ళ మధ్యలో కూడా ఇంకొక అత పర్సన్ కూడా ఉన్నాడు, ఎండి రిజ్వాన్. ఇతను పైన బేగంపేటలో కూడా ఒక ఎఫ్ఐఆర్ నమోదైంది. ప్రజెంట్గా అబ్స్కాండింగ్లో ఉన్నాడు. వీళ్ళ ఇద్దరు దగ్గర నుంచి ఒక మనము చిలకలగూడ పిఎస్ పరిధిలో ఏడు వెహికల్స్ కూడా రికవర్ చేయడం జరిగింది. ఇందులో మన హైదరాబాద్కి సంబంధించినవి ఒక త్రీ వెహికల్స్ ఉన్నాయి. రిమైనింగ్ ఫోర్ వెహికల్స్ కూడా ఒకటి సంగారెడ్డి, రెండు కరీంనగర్, తర్వాత ఇంకొకటి సంగ సంగారెడ్డి, కరీంనగర్, అంబర్పేటకి సంబంధించిన రెండు వెహికల్స్ ఉన్నాయి. So total seven four wheelers recover చేయడం జరిగింది వీళ్ళ నుంచి. ఆ తర్వాత ఈరోజు వీళ్ళిద్దరిని కూడా అరెస్ట్ చేసి రిమాండ్ చేస్తాము. ఈ థర్డ్ అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో ఎండి రిజ్వాన్ కూడా, ఇతను కూడా త్వరలోనే పట్టుకుంటాం.
हिंदी हिंदी में बोलिएगा।
The leadership of Anudeep arrested uh, two notorious uh, offenders uh, in a cheating case and recovered uh, seven vehicles from both the offenders, uh, which are uh, taken from the innocent owners uh, in view of uh, by paying a rental, monthly rent. After paying two months, uh, these two offenders are uh, doing uh, selling these vehicles to another persons and uh, they are cheating these owners. So in this gang, there are three persons are there. Uh, we are arresting uh, now two persons and the remaining absconding uh, offender uh, Rizwan will also be arrested in this.